సో bandi sanjay కి మంత్రి పొన్నం సవాల్ విసిరారు. సో డెబ్బై శాతం రైతులకు రుణమాఫీ వర్తించ వర్తించలేదనడంపై ఆగ్రహం. సో bandi sanjay మనం చూసినాం, మొన్న bandi sanjay కమెంట్స్ కూడా చేశారు. సో డెబ్బై శాతం రైతులకు ఇంకా ఆ ఇటు రుణమాఫీ రైతు రుణమాఫీ కాలేదు అని చెప్పేసి చెప్పారు. సో దానిపైన ఆ అట్లా డెబ్బై శాతం రైతులకు రుణమాఫీ వర్తించలేదనడంపై ponnam prabhakar ఆగ్రహం వ్యక్తం చేశారు. నిరూపించుకుంటే కేంద్ర మంత్రి పదవికి నిరూపించుకుంటే కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ కూడా చేస్తారు. మంచి చేస్తే సంతోషించాల్సింది పోయి విమర్శిస్తారా అంటూ మంత్రి ponnam prabhakar ఫైర్. రైట్. సో కేంద్ర మంత్రి bandi sanjay కి తెలంగాణ రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి ponnam prabhakar సవాల్ విసిరారు. రైతులకు రుణమాఫీ డెబ్బై శాతం మందికి వర్తించడం లేదని bandi sanjay అన్నారని, అది నిరూపించకపోతే తన కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. bandi sanjay మాట్లాడే తీరు విడ్డూరంగా ఉందని విమర్శించారు. శుక్రవారం మీడియాతో మాట్లాడిన మంత్రి ponnam prabhakar Congress పార్టీ ఇచ్చిన హామీల ప్రకారం రైతులకు రెండు లక్షల రుణమాఫీ అమలు చేసిందని రెండు లక్షల రుణమాఫీ అమలు చేసిందని అందులో భాగంగా నిన్నటి వరకు లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేశామని మంత్రి ponnam prabhakar పేర్కొన్నారు. త్వరలోనే రూపాయలు లక్ష యాభై వేలు ఆగస్టు లోపు రెండు లక్షల రుణమాఫీ పూర్తి చేస్తామని అన్నారు. రైతులకు తెలంగాణ ప్రభుత్వం భారతదేశ చరిత్రలోనే రెండు లక్షల రుణమాఫీ చేస్తుంటే దానికి భరించలేక ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు. గతంలో రైతులకు వ్యతిరేకంగా నల్ల చట్టాలు తెచ్చి రైతులకు ఆత్మహత్యల కారణమైన ఆ కార్యమైన మీరు మాట్లాడి మీరే మాట్లాడతారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులకు ఇంత పెద్ద ఎత్తున లబ్ధి చేకూరుతుంటే సంతోషించాల్సింది పోయి విమర్శిస్తున్నారంటే అది మీ వక్ర బుద్ధి అని అన్నారు. కేంద్రం నుండి రాష్ట్రానికి రైతులకు ఏం తెస్తారో తెలంగాణ ప్రజలకు వివరించాలన్నారు. సో నల్ల చట్టాలను తెచ్చి రైతులకు అణిచివేసే ప్రయత్నం చేసింది చేసిన మీకు రైతుల గురించి మాట్లాడే హక్కు ఉందా అంటూ bandi sanjay ప్రశ్నించారు. గుజరాత్ లో భారీ వర్షాలు కురిస్తే వంద కోట్ల వందల కోట్ల ఏటా ఆ వందల కోట్లు కేటాయించిన మీ ప్రభుత్వం తెలంగాణ రైతాంగం భారీ వర్షాల పంట నామరూపాలు లేకుండా పోతే పంట నష్టం పరిహారం కనీసం రూపాయి ఒక్క రూపాయి కూడా విడుదల చేస్తారా అని చెప్పేసి మంత్రి ponnam prabhakar ప్రశ్నించారు. సో తక్షణమే bandi sanjay రైతులకు క్షమాపణ చెప్పాలని మంత్రి ponnam prabhakar డిమాండ్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో మీ ఎన్నికల మేనిఫెస్టోలో అరవై ఏళ్ళు దాటిన రైతులకు పింఛన్ ఇస్తామన్నారు. ఎంతమందికి ఇచ్చారు? రైతుల మీద ఫసల్ బీమా భారాన్ని పెంచారు. సో ఎరువులకు సబ్సిడీ రూపాయలు డెబ్బై ఐదు వేల కోట్ల కోత పెట్టారు. సో కాంప్లెక్స్ ఎరువుల ధరలు రెట్టింపు చేశారు. అగ్రికల్చర్ అగ్రికల్చర్ సెస్ పేరుతో పంట ఖర్చులు పెంచారు అంటూ ponnam prabhakar ఆగ్రహం వ్యక్తం చేస్తారు. bandi sanjay వ్యవహార శైలి చూస్తుంటే సో గురువింద గింజ నలుపెరగదు అనే సామెత గుర్తొస్తుందని చెప్పేసి చెప్పారు. రైతులకు జరుగుతున్న మంచి కార్యక్రమాన్ని ప్రశ్నించి ప్రశ్న ప్రశంసించే ప్రయత్నం చేయండి, అంతే తప్ప విమర్శించే ప్రయత్నం చేయవద్దు అంటూ కేంద్ర మంత్రికి ఆయన సూచించారు.